Audio Gainer Board అంటే ఏంటి?
బోర్డ్స్ అన్నీ అయితే ఇలా కనెక్ట్ చేసి
Gainer Board స్విచ్ ఆన్ చేయక ముందు, ఆన్ చేసిన తర్వాత.
చూడండి, స్విచ్ నొక్కుతున్నాను.
ఆడియో Gainer Board అంటే ఏంటి? ఆడియో గెయినర్ పేరులోనే ఉంది కదా, ఆడియో గెయినర్ అంటే గెయిన్ పెంచడం. దీన్ని మనం ఇంకో విధంగా పిలుచుకోవాలనుకుంటే ప్రియామ్ సిగ్నల్, ప్రియామ్ బూస్టర్, లేకపోతే ఆడియో సిగ్నల్ బూస్టర్ కూడా మనం పిలుచుకోవచ్చు. ఈ బోర్డు ఎక్కువగా దేని ఎప్పుడు ఉపయోగపడుతుందంటే సిగ్నల్ ఎక్కడైతే వీక్గా ఉంటుందో, సపోజ్ దీన్ని ఎక్కువ దేనిలో వాడతారంటే ఆడియో యాంప్లిఫైర్స్లో, అహూజా కానీ కొన్ని యాంప్లిఫైర్ బ్రాండ్స్ ఉంటాయి కదా, ఆ మైక్రోఫోన్ దాని సిగ్నల్ని బూస్ట్ చేయడానికి దీన్ని ఎక్కువగా వాడతారు. ఇప్పుడు మనం దీన్ని ఎందుకు వాడుతున్నామంటే దీంతో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, చాలా అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అందుకే మనం వీడియో చేయబోతున్నాం. ముందు మనం ఈ బోర్డు యొక్క ఓవర్వ్యూ మొత్తం చూపించిన తర్వాత మీకు దీని గురించి డీప్గా చెప్తాను. దీన్ని మనం టెస్ట్ కూడా చేయబోతున్నాం. ఈ బోర్డు ఇచ్చిన తర్వాత ఎలా ఉంది ఆడియో, ఈ బోర్డు ఇవ్వక ముందు ఎలా ఉంది ఆడియో, దీన్ని కూడా మనం ఈ వీడియోలో చెక్ చేయబోతున్నాం. నెక్స్ట్ ముందు మనం దీన్ని చూద్దాం, దీని ఓవర్వ్యూ చూద్దాం. ఈ బోర్డు మనం చూసుకుంటే ఓవరాల్గా ఇది ట్రాన్సిస్టర్ బోర్డు. ఇది ట్రాన్సిస్టర్ బేస్డ్ అయితే పనిచేస్తుంది. దీనికి ఐసీ లేదు. టూ టూ ట్రాన్సిస్టర్ మీద అయితే, రెండు ట్రాన్సిస్టర్ల మీద అయితే పనిచేస్తుంది. స్టీరియో లెవెల్ ఇది. మనకి ఇన్పుట్ ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ రెండు ప్రీసెట్లు ఉన్నాయి, టెన్ కే ప్రీసెట్లు. ఈ ప్రీసెట్లతో మనం ఆడియోని బూస్ట్ చేయొచ్చు. దీనివల్ల లాభాలు కూడా కొన్ని ఉన్నాయి. ముందు మనం దీన్ని టెస్ట్ చేసిన తర్వాత లాభాలు నష్టాల గురించి అయితే మాట్లాడదాం. ఎందుకంటే దీన్ని మనం టెస్ట్ చేస్తేనే దీని గురించి మాట్లాడడానికి కూడా కొంచెం క్లారిటీ కూడా నాకు ఉంటుంది, వినడానికి కూడా మీకు అవగాహన వస్తుంది. దాని ముందు టెస్టింగ్లోకి వెళ్ళిపోయి టెస్ట్ చేసి పెడదాం. ముందు మనం రెగ్యులర్గా వాడే, ఎప్పుడు వాడే మన S M P S, class D S M P S. Last time మనం అన్బాక్స్ చేసిన class D board, Audio board, ఇది hundred plus hundred watt mini board. ఇది ఈ దీనికే మనం ఇచ్చేస్తున్నాం. లాస్ట్ టైం అయితే దీనికి ఆడియో అంత సాటిస్ఫై అవ్వలేదు, అందుకని మనం దీనికే కనెక్ట్ చేసి దాన్ని చూడబోతున్నాం. తర్వాత వచ్చేసి ఇంకా రెగ్యులర్గా మనం వాడే యూఎస్బి అండ్ అది Gainer Board. Gainer Board అయితే Gainer Board ఇవ్వక ముందు ఎలా ఉంది, దానికోసం నేనైతే ఒక స్విచ్ని అయితే వాడుతున్నాను. ఆ స్విచ్లో ఆ స్విచ్ నొక్కిన తర్వాత ఎలా ఉందో, ఆ స్విచ్ తర్వాత ఎలా ఉందో కూడా మీకు డీటెయిల్గా మీకు అర్థమవుతుంది. సరే, మనం యూఎస్బి ప్యానల్ ఆన్ చేసిన తర్వాత యూఎస్బి ప్యానల్ మనం థర్టీ పర్సెంట్ వాల్యూమ్లో పెట్టి మీకు ఆడియో వినిపిస్తాను. లిటిల్ బిట్ కొంచెం వినిపిస్తాను, ఎందుకంటే లాస్ట్ టైం మన వీడియో కూడా ఒక వీడియోకి కాపీరైట్ పడింది. దానివల్ల అయితే మనం కొద్దిగా ఆడియోని లెవెల్గా పెట్టి చిన్న బిడ్డ దాంట్లో మీరు అర్థం చేసుకోండి. ముందైతే టెస్టింగ్లోకి వెళ్ళిపోతాం.
బోర్డ్స్ అన్నీ అయితే ఇలా కనెక్ట్ చేశాను, పవర్స్ అది. నేనైతే దీనికి క్లాస్ డి బోర్డు అయితే వాడుతున్నాను. ఇది హండ్రెడ్ ప్లస్ హండ్రెడ్ what ఇది class D board, mini board ఇది. తర్వాత ఇది మనం వాడే Gainer Board కదా, దీనికి దీనికి ఇన్పుట్ అన్నీ ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత దీని స్విచ్ కూడా వేసాను ఇక్కడ మీకు తేడా చూపించడానికి. మనం రెగ్యులర్గా వాడే ఇది. ఇప్పుడైతే వాల్యూమ్ కూడా నేను దీన్ని ఫిఫ్టీన్ వాల్యూమ్ని నేను థర్టీలో పెట్టాను. థర్టీన్ మీద సాంగ్ కూడా పెట్టి చూపిస్తాను, చిన్న క్లిప్పే చూపిస్తాను మీకు, ఎక్కువ చూపించను. రెగ్యులర్గా వాడే మన స్పీకర్స్ అక్కడ ఉన్నాయి రెండు. ఇప్పుడు పెడుతున్నాను చూడండి.
ఇప్పుడు చూడండి, స్విచ్ నొక్కుతున్నాను.
తర్వాత తేడా అయితే మీకు తెలిసింది కదా. ఈ Gainer board Gainer board switch on చేయక ముందు ఆన్ చేసిన తర్వాత మనం అయితే స్విచ్ ఆన్ చేసిన తర్వాత వాల్యూమ్ బూస్ట్ అయింది. ఎప్పుడంటే స్విచ్ ఆన్ మనం కనెక్షన్ ఇచ్చిన దాన్ని బట్టి స్విచ్ ఆన్ చేయగానే బూస్ట్ అయింది కదా, అదే గెయినర్ వాల్యూమ్. ఫస్ట్ వచ్చిన వాల్యూమ్ అయితేనేమో మనకి డైరెక్ట్గా యూఎస్బీలో వచ్చిన వాల్యూము. ఈ రెండు వాల్యూమ్ తేడా తెలిసింది కాబట్టి ఇప్పుడు దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ అడ్వాంటేజెస్ ఏంటో చూద్దాం. అడ్వాంటేజెస్ వచ్చేసరికి మనకి Gainer Board వల్ల ఆడియో సిగ్నల్ బూస్ట్ అవుతుంది, ప్రీఎంప్ సిగ్నల్ అయితే బూస్ట్ అవుతుంది. ఈ బూస్ట్ అవడం వల్ల ఇది ఫిల్టరైజేషన్ చేసి ఆడియోని పెంచి బూస్ట్ చేసి క్లారిటీగా అయితే వస్తుంది. దీనివల్ల బాస్ ట్రెబుల్ చాలా క్లారిటీగా వినపడతాయి. తర్వాత దీంట్లో ఒక ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే మన ఎస్టీకే కానీ మాస్ఫెట్లు కానీ బోర్డులకి మనం వాడతాం, అది డ్యూయల్ వోల్టేజ్ మీద రన్ అవుతుంది. ఎప్పుడైనా సరే చిన్న వోల్టేజ్ మిస్ మ్యాచ్ అయ్యి ఇన్పుట్లోకి ఏమైనా వోల్టేజ్ వస్తే ఈ Gainer Board వల్ల ఈ యూఎస్బి బోర్డుకి వెళ్లకుండా ఉండే అవకాశం కూడా ఉంది. యూఎస్బి బోర్డుకి వెళ్ళడం వల్ల ఏంటి ప్రాబ్లం అనుకుంటే, ఎప్పుడైతే మన యూఎస్బి బోర్డుకి దానికి అధిగమించి యూఎస్బి బోర్డులో ఏంటంటే డైరెక్ట్గా మనకి ఐసీ నుంచి అయితే అవుట్పుట్ వచ్చేసింది, ఆడియో అవుట్పుట్. అది వన్ వోల్ట్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ వోల్ట్ మధ్యలో అయితే రన్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే దానికి మించిన వోల్టేజ్ వెళ్ళినప్పుడు ఐసీ డిస్టర్బెన్స్ అయ్యి ఆడియో క్లారిటీ అయితే పడిపోతుంది ఐసీ నుంచి వచ్చే అవుట్పుట్. దానివల్ల ఇది ప్రొడక్షన్గా కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు డిసడ్వాంటేజెస్, ఇప్పుడు ఆల్రెడీ మీకు ప్రీఎం సిగ్నల్ మంచి బోర్డు వాడాలి, మంచి కనెక్షన్ ఇవ్వాలి, వైరింగ్ ఇవ్వాలి. దీన్ని ఎప్పుడు ఇస్తారు మీరు? బాస్ ట్రేబుల్ ఇచ్చి బాస్ ట్రేబుల్ అవతల మీరు ఇవ్వకూడదు. డైరెక్ట్గా ఫస్ట్ ఎంపీ త్రీ బోర్డు నుంచే మన యూఎస్బి ప్యానల్ బోర్డు నుంచే మీరు డైరెక్ట్గా దీనికి కనెక్షన్ ఇవ్వాలి. తర్వాత మీరు మధ్యలో ఏ బెస్టబుల్ వాడకూడదు. ఇది చేశారంటే కంపల్సరీగా మీకు ఆడియో అయితే లెవెల్ అయితే పడిపోతుంది. ఎందుకంటే మనకి ఫస్ట్ దీన్ని కరెక్ట్గా మనకి ప్రీఎం సిగ్నల్కే ఇవ్వాలి. తర్వాత నుంచి మీరు ఏ బోర్డు వాడతారు, సబ్ ఊఫర్ బోర్డు వాడినండి, మీరు బాస్ ట్రేబుల్ బోర్డు వాడినండి, ఏదైనా సరే ఎనీ వన్ ఏదైనా సరే తర్వాత ఇవ్వాలి మీరు. ఈ దీనివల్ల ఏంటంటే దీని సిగ్నల్ స్ట్రాంగ్ అవుతుంది, అప్పుడు లో సిగ్నల్ని స్ట్రాంగ్ చేసి పంపిస్తుంది. తర్వాత వచ్చేసి క్వాలిటీగా ఉన్న బోర్డుని మాత్రమే వాడాలి. క్వాలిటీ లేని బోర్డులు వాడి మీరు హమ్మింగ్స్ తెచ్చుకునే తీసుకురా హమ్మింగ్స్ వచ్చే అవకాశం ఉండకూడదు. మంచి బోర్డులు వాడండి, మంచిగానే వస్తుంది. తర్వాత దీనివల్ల పవర్ కన్జంప్షన్ ఏమైనా పెరుగుతుందంటే కంపల్సరీగా పెరుగుతుంది. ఎందుకంటే వాల్యూమ్ని స్ట్రాంగ్ చేసి పెంచుతుంది కాబట్టి ఆడియో ఆడియో క్వాలిటీ ఉన్నదానికంటే బెటర్ అవుతుంది కాబట్టి దానివల్ల పవర్ కన్జంప్షన్ కంపల్సరీగా జరుగుతుంది. ఒకవేళ మీకు ఆల్రెడీ సిగ్నల్ స్ట్రాంగ్గా ఉంది, మొబైల్లో కానీ ల్యాప్టాప్ ఏదైనా సరే ఆడియో సిగ్నల్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మీరు దీన్ని వేసారనుకోండి, ఆడియో అంత క్లారిటీగా ఉండదు. క్లారిటీగా ఉండక మిమ్మల్ని మొత్తాన్ని వాల్యూమ్ కూడా చంపేస్తుంది. అది అంటే చంపడం అంటే ఏంటంటే ఒక క్లారిటీ రాకుండా గిస్ బిస్ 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 సౌండ్లు, అంటే క్లారిటీ ఉండదు, ఒక రకంగా ఉండదు. ఇది ఎప్పుడు వాడాలి అంటే ఒకవేళ మాకు ఆడియో రావట్లేదు, ఆడియో లేకట్లేదు, బోర్డు మంచిగానే ఉంది, మేము మంచి బోర్డు వేసాం అయినా సరే రావట్లేదు అనుకున్నప్పుడే మీరు ఈ వాల్యూమ్ దీన్ని గెయినర్ బోర్డుని పెంచుకోవాలి. దీన్ని ఎక్కువగా నేను ఎక్కడ వాడతానంటే అప్పుడప్పుడు యాంప్లిఫైర్స్ కూడా వాడతాను నేను. టూ ఫిఫ్టీ యాంప్లిఫైర్స్ అని కొన్ని కొన్ని ఓల్డ్ మోడల్ యాంప్లిఫైర్స్ ఉంటాయి కదా, వాటిలో మాకు ఆడియో రావట్లేదండి అన్నప్పుడు నేను దీని నుంచి ట్రాన్స్మిషన్ ఆడియోకి బూస్ట్ చేయడానికి మధ్య మధ్యలో వీటిని వాడతాను. ఈ బోర్డే ట్రాన్సిస్టర్ బోర్డు ఎందుకు వాడుతున్నానంటే ఇది హమ్మింగ్స్ లేవు, ఏమీ లేవు కాబట్టి దీన్ని వాడుతాను. ఐసీ బోర్డ్స్ కూడా ఉన్నాయి, కానీ అదేంటంటే కొద్దిగా హమ్మింగ్స్ అయితే ట్రాన్స్ఫార్మర్ దగ్గర పెట్టినప్పుడు హమ్మింగ్స్ అయితే వస్తుంది. అది దానివల్ల అయితే దాన్ని ఎక్కువగా నేను ప్రిఫర్ చేయట్లేదు. దానికన్నా బెటర్ వస్తే కంపల్సరీగా వాడతాను నేను. కొంచెం క్లారిటీగా చెప్పాను అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఎంతవరకే. ఈ బోర్డుని ఎక్కడ వాడాలి, ఎక్కడ వాడకూడదు అని మీకు అయితే అర్థమయ్యి ఉంటుంది. ఈ Gainer Board వాడటం వల్ల లాభాలే ఉన్నాయి కానీ డిసడ్వాంటేజ్ లేదు. కానీ ప్రాపర్ కనెక్షన్ అవ్వడం వల్లనే దాంట్లోనే ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో ఎంతవరకే, మరి నెక్స్ట్ వీడియోలోకి వద్దాం. వీడియోస్ కొంచెం డిలే అవుతున్నాయి, ఎందుకంటే నా వర్క్లో బిజీలో నేను ఉండిపోతాను. ప్లస్ నాకు కొంచెం ఈ మధ్యన కొన్ని వర్క్ కూడా లోడ్ ఎక్కువైపోయింది, దానివల్ల వీడియోస్ రావట్లేదు. కంటిన్యూ చేయడానికి ప్రయత్నిస్తున్నాను, చేయలేకపోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.